ఎవడు స్వామి ఈడు?
నీ పెళ్ళామంటే ఏమైనా అయ్యో ఎలా
అయ్యా నీ యాలముండమాయని, నీ తాడు చెప్పరాని, నీ కొట్టుకాలకు రెండు వేలకు చుట్టాని, నీ ప్రభుత్వాల లాభం చుట్టాని, నా పెళ్ళాము చూపించమంటే ఊరి దగ్గర ఎవరుకుంటే దాన్ని చూపిస్తాను కదా స్వామి.
ఏమియా?
ఇది నాది పెళ్ళాము కాదు స్వామి, నాది పెళ్ళాము
స్వామి ఏయ్!
కాదు స్వామి, ఇది నాది పెళ్ళాము కాదు స్వామి, నాది పెళ్ళాము కాదు స్వామి.
అయ్యే నీ అమ్మ ముండనా ఎలా నీ మాటిని చేతిలో చేయేసా ఇప్పుడు ఎంత కొంపుకోవడం చేస్తాను నువ్వు? ఇంకా అమ్మ మొగుడు కాదంటే ఈ పెళ్ళాం కాదంటే ఏ సంసారం బాగుపడేదే?
నా పెళ్ళాము చూపించమంటే
పీక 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 అంటున్నాడు స్వామి.
కాదు స్వామి. ఊరు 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 పద్ధతి స్వామి, ఇది ఊరికి పద్ధతి తర్వాత
ఏమన్నా కనపడదా?
ఏయ్, నీకు నమస్కారం బా. నీ పెళ్ళాం చూడు ఊరికే.
నా పెళ్ళాము ఇస్తాను స్వామి.
ఏమంట స్వామి? ఏమంట స్వామి?
ఏమో మాకు తెలీదా? ఏమా బావు, ఏమో నీ అనుమానం చెప్పు. ఏమంటే కాదు, ఏమంటే స్వామి అని అడగల.
చెవులోకి కమ్మాలైనా ఓ సింగి ఓ సింగి ఓ సింగి ఓ సింగి, నీకెవరో తెచ్చినారే ఓ సింగి ఓ సింగి.
నెత్తినా గుద్ద, నీకునా గుద్దే, కడుపునా గుద్దే, సంతలోనా గుద్దే, మతంలోనమ్మా
నన్ను పట్టుకొని వాడిని కొడతంటే అన్ని తావు నీకు
స్వామి.
బుద్ధులు స్వామి.
కుదిరి వాడిని కొట్టాలి, నువ్వు ఆ పక్కన నేర్చుకుంటావా?
నా పట్ట బిడ్డ మొగుడు ఆడదాని మీద చెయ్యి వేయకనే ఓయమ్మా ఆయన పంపిస్తా నడిచినాను అనుకో మాటకే ఏం చేస్తుందని మనం ఒక ఏటి ఏడు ఇంకా
నేర్చుకోండి మా సంసారం చెప్తాను, మీరు ఇంక నేర్చుకోండి బుద్ధి దించా.
ఎవరైనా మా కొడితే ఎత్తేటప్పుడు అడుగు.
ఆయన అప్పుడే తప్పట్లు కొట్టాను ఎవరో ఇది నాకు లఘు నేర్చుకోండి, నీరుగిట్టి వాళ్ళంతా బాగా బాగుపడుతురా.
స్వామి, ఎటుపక్క? అమ్మ స్వామి. స్వామి, స్వామి,
చెప్పినా అన్నీ నేర్చుకోండి నాకు.
ఆహా ఎగవింటి ఎల్లమ్మకు మామయ్యో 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 ఎరుకు చెప్పి తెచ్చినాను మామయ్యో మామయ్యా. నువ్వు దేవుడు.
నా పెళ్ళాం ఎందుకు బుద్ధి పెళ్ళామైతే మొగుని పట్టుకొని కొట్టిందా ప్రీతి? ఎవరికైనా యాభై చెప్పరా?
ఈ సంసారం కలిపేది వద్దు. అయ్యా. రెండు.
ఇది నా పెళ్ళామైతే మొగుని పట్టుకొని కొట్టిందా ప్రీతి?
విజయవాడకి వెళ్ళిపో, సుధీర్ సార్ తాకి వెళ్ళిపో, ఆయన ఇంటికాడ సంగటి కాడ పెట్టుకొని చేతు ఆయమన్నా. అయ్యి నీ మగమ్మయ్య రా వెళ్ళిరా ఇట్లా. అప్పుడే రెండు తూర్లు పోయినావు లింగయ్య.
ఏయ్
మూడు.
అది కాక
ఎగవింటి ఎల్లమ్మకు ఎరుకు చెప్పింటే బహుమానం కడుపు నస్తాందంట స్వామి.
ఎవరికే కడుపులో వస్తుందన్నా?
ఎల్లమ్మకు కడుపు నస్తా అంటే ఎరుకు చెప్పించుకొని మందాకిస్తే కడుపు నొప్పి బాగా అయింటే కమ్మలు బహుమానంగా ఇచ్చింది.
శక్తి వచ్చేసింది బాబు శక్తి.
నా పెళ్ళాన్ని పిలుచుకొస్తాను వేరే ఇంటికి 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 పద, నువ్వు గుర్తుకు పద గుర్తుకి.
అమ్మా
ఏ కవర్ వెనకొచ్చుకో.
దా మీ అమ్మ వచ్చింది చూడు, మీ అమ్మ.
ముక్కులోటి ముక్కారైనా ఎవరి
నీ కొడుకు పిలుస్తానంటే వాడి నోట్లో మొండు పెడితే అంటాంది.
అట్లన్నా అన్ని లేవా?
నా పట్టుకొని నేర్చింది. దా మీ అమ్మ తెచ్చింది ప్రసాదము. పట్టు. ఏ జుట్టు పెట్టింది పట్టు, నువ్వు పట్టు,
నా స్వామి నేను తినిపిస్తా.
నేను తినిపిస్తాను ఉండుమా. ఆ పట్టు. ఏ పండ్లు కాదు.
ముక్కులోటి ముక్కారైనా ఓ సింగి ఓ సింగి ఓ సింగి ఓ సింగి నీకెవరో తెచ్చినారే ఓ సింగి ఓ సింగి. ఏయ్ దాని ముక్కులోటి ముక్కలు ఎవరిచ్చాడు? ఎవరు తెచ్చాడు? ఎక్కడొచ్చాడు దానికి?
ఓ మీ నాయనా ఎవరురా నిన్ను పెట్టుకొని ఏమో లబ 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 నోరు కొట్టుకోవాలి అయిపా.
నీ ఏతాడు నంబరాని మొగుని ముందర పెట్టుకొని నేను తాత కట్టుకుంటానంటుంది.
మీ
తాతకే పోతానంటే పిల్లలు ఇచ్చి పెట్టింది అది.
నీకంటే మీ నాయన బేలంట అందుకనే.
ఏమంటా స్వామి?
ఏమంటా వాని పెళ్ళాన్ని వాని పెళ్ళాన్ని ఈ ఊరోళ్ళు కట్టుకోనా అని, వాని పెళ్ళాన్ని నువ్వు కట్టుకోనా అని ఉంది.
ఏం మెల్లో చేయలేంట పోనీలే, అవునీలే, అట్లయితే రెడీ.
స్వామి ఏమంటా
ఏంది ఏంటి చెప్పింది నువ్వు?
దానికి ముక్కులాంటి ముక్క పని ఎవరు ఇచ్చారు?
స్వామి ఈడు ఈడు పెండ్లానికి పెండ్లానికి కాపురం చేయడు ఈడు.
ఎవరు తెచ్చారు? వచ్చేటప్పుడు అయ్యారు చూడు, దీని నడక చూడు, దీని కులుకు చూడు, దీని పుట్ట చూడు, దీని నడుము చూడు, దీని
బాగుంది. ఎవరైనా మామూలు అట్లాంటివన్నీ. అయ్యా అయ్యో
స్వామి ఈడు పెండ్లానికి కాపురం చేయడు. ఈడు ఈడు పెద్దమ్మని పెట్టుకున్నాడు. ఆ మన మూడు గంటలకు నిద్ర లేపితే సింగి నువ్వు మింద పనుకో నేను కింద పనుకుంటా అన్నాడు స్వామి.
పెద్ద పెట్టుకోండి స్వామి. ఓ స్వామి,
నీ అమ్మ మొండనాయాల ఎగిరి బూట్లకంత దన్నితే మళ్ళీ నోరు
ఓ స్వామి.
ఆ నీ ఆల మొండమయ్యా ఆ టౌలో పనుకునే దానికి భయము.
తెరిచినావంటే అట్టంలోనా
ఆ ఇంకేడనుకుంటివి?
ఏం నీ మీద ఏమో నేను చేస్తాండా.
ఆ మీ అమ్మ మీద పనుకోమను
మంచి మంచి వాళ్ళు పండుకొని మా
స్వామి. మొక్కరంటున్నా.
మొక్కరా
ఆహా పక్కింటి పాపక్కకు మామయ్యో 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 ఎరుక చెప్పి తెచ్చినాను మామయ్యో.
ఏ మీరు మీరు పెళ్ళ మూడు కొట్టుకోండి అమ్మ.
అయ్యో నా పెళ్ళాములన్నీ కొట్టాలి.
అయ్యా అయ్యా
ఇది నా పెళ్ళాం అయితే నన్ను కొడుతుంది స్వామి, ముగ్గురు పట్టుకొని.
ఏమినా వాళ్ళ పెళ్ళ మూడు ఏమైనా చేసుకుంటారు మీకేం?
ఏమన్నాడు స్వామి?
మా చీటీలు ఏమి ఎంతెంతలా ఉంటాయమ్మా.
పక్కింటి పాపక్కకు ఎరుకు చెప్పింటే ఈయన మొండ మోసినారని చెప్పు స్వామి.
చెప్పించి ఏందమ్మా బెట్టకండి నా కొడుకు ఎట్లా చూసుకుంటున్నాడు. నీరుగిట్టోళ్ళపల్లి ఒక్క కన్ను, బెంగళూరు బస్ స్టాండ్లో ఒక్క కన్ను. ఆడ లైట్లు వినాయనుకో మీ అమ్మని కట్టుకుంటారు మళ్ళా. కట్టాడు మరి ఎవరు?
ఏమంట స్వామి?
బావు నడుములో డాములంట్లే.
ఏమంటా?
బాంబులా బాంబులా?
అవి పోతే బాని నాకు అనుమానం.
ఏం టైం
ఆ అనుమానం స్వామి.
ఏమ్మా
ఆహా ఆవాలా ఏమి చేసి నువ్వొచ్చి నవసంగా నువ్వొచ్చి నవసంగా.
ఏ స్వామి, ఏమి స్వామి, ఏమి స్వామి, పరిచయమైన స్వామి?
బా ఈ తపలా ఇష్టి నేను పెట్టుకుంది రీ పాప, లేకంటే వాని మీద నేల ఇట్లా పడతాండేది.
ఏ స్వామి,
ఏంది వానికి అంత మెత్తగా ఉన్నాయి?
ఊపరి పుట్లకనే ఆవులంటే అయ్యో రా ఇక్కడ.
ఆవులు ఏమి చేసినాడు అడుగు.
ఏమి స్వామి?
ఆయమ్మా ఇంటికాడ సమాచారం అంతా ఇచ్చిపెట్టి వచ్చేసినాడు కదా, ఆవులు ఏమైపోయినాయి అడుగురా అని చెప్పిన.
ఆవులా? అలాగే చెప్తా ఇనుకో మానవా.
చెప్పు.
బాయ్ అవలాన్న అడవికి తోలి, అవలాన్న అవలాన్న బాయ్ అవలాన్న అవలాను అడవికి తోలి పెద్ద పిల్లలు కాపలి పెట్టి. ఏయ్ అవలాన్న ఆవుల అడవికి తోలి పెద్ద పిల్లలు కావలి పెట్టి వచ్చాను రా.
తోలి మంచి పని తగ్గేదేలేవని. అబ్బా ఎంతెంతలా ఉండే చీటీగులు.
స్వామి, ఆవులు పోతే వాని పిల్లోళ్ళ ఏమి చేసి నువ్వు పిల్లోళ్ళ
పోతే పని చెప్పినా చెప్పరా, చేతిలో చేసేటప్పుడు సంసారం.
ఏయ్ ఏయ్ పిల్లలు బాయిలు వేసి, పిల్లలు బాయిలు వేసి, రాయుడు పెట్టి పెట్టి ఏయ్ పిల్లల బాయిల వేసి.
ఏయ్ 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 ఏయ్. ఏం పని మగోళ్ళకి నీ అమ్మ నీకు పడచ్చండి. నువ్వు నువ్వు సరే నేను కాక అట్లా అద్దు లేకుండా తీరుతాను.
దానికి ఎప్పుడు మగవాళ్ళు లేక పని
చూడు ఎవరికైనా వస్తాను. అబ్బా సిటీ గురించి ఎంత బాగుంది.
ఏ ఉంది లేవు లేవు.
వాళ్ళు ఇంకా ఉండారేం స్వామి? స్వామి నా మీద అనుమానం బావాలంటే నేనేమి చేయాలి అడుగు స్వామి.
యో రా, నువ్వు మొగుడు అని తెలియాలంటే ఆయమ్మ పెండ్లామని తెలియాలంటే అబ్బా
స్వామి స్వామి పడినంటే పురా రామకీర్తన పాడుతుంది స్వామి.
బుర్రాల రామకీర్తన పాడేది మనమే పాడేది, మనమే పాడేది ఇట్లా.
మంచిగా స్వామి. స్వామి నా పెళ్ళాం ప్రతి తనము ఉంటే నాకు ఒక డౌట్ స్వామి.
ఏమిటిది నువ్వు చెప్పింది?
పతి వృత్త తన తనము ఉంటే ఈడ అగ్నిగుండము దొగుతా స్వామి.
తడ తానం ఉంటే
అగ్నిగుండం దొగే
ఏది గడ్డిపార తీసుకో.
ఈ అగ్నిగుండములో
ఏం స్వామి ఇంత నల్లగుంది గడ్డపార?
ఇది
వాయిన గడ్డపార అంతేలే నల్లగా ఉంటుందంట.
ఏమనుకుంటుంది? ఈ అగ్నిగుండంలో ఈ గడ్డపార వేస్తా స్వామి.
అబ్బబ్బా పద్దెనిమిది ఏళ్ళు అయినేమో గడ్డపార.
ఈ గడ్డపార నా పెళ్ళాము ఈ గడ్డపార ఎత్తుకుంటే ఏ ఊరు
రాశాకరా తెగ తెగ ఒకే కట్టలు నీళ్ళు
రాచాకరా పెట్టిండే బొట్టు చెరకూడదు, పెట్టిండే పూలు చెరకూడదు, కట్టిండే చీర తినకూడదు.
చేరకూడదు చేరకూడదు.
ఈ గడ్డ పరిస్థితి దాన్ని పతి ఊరు తనము అప్పుడు నేను ఒప్పుకున్నాను, లేదంటే అది నువ్వు స్వామి.
ఏడున్నాడా? ఇక్కడ ఏడా లేడే.
ఏమి స్వామి పెట్టిండే బొట్టు జరగకూడదు, పూలు వాడకూడదు, చేతులు కాలకూడదు, చీర కాలకూడదు.
మా ఇక్కడ చేరకూడదు, వాడకూడదు, కాలకూడదు, కాలకూడదు,
ఏమి స్వామి ఒళ్ళో వంకాయలుంటే దావలో పాతంటే భయపడాలి.
అంతే.
ఎవరన్నా వచ్చి అడుగుతారేమో మా చేతిలో పెరుక్కొని.
మేలంటే ఎంత పతివ్రత మదనపల్లి పట్టణంలో లేదు.
స్వామి ఆహా
మొండ ఏడు పెడతారు నువ్వు.
నేనాడా అమ్మ నేనాడా అమ్మ నేనాడా రంకాడితే నా రంకలన్నీ దూపురా నా జాతి మొగుడా నేనాడా రంకాడితే దూపురా నా జాతి మొగుడా నేనాడా రంకాడితే. ఓ దేవులోని గుల్లోనా, ఏయ్ దేవులోని గుల్లోనా, ఆహా నేనాడా ఆ నేనాడా అమ్మ నేనాడా రంకాడితే నా రంకలన్నీ దూపురా నా జాతి మొగుడా. ఓ చెప్పులన్నదే పోరా, ఏయ్ చెప్పులన్నదే పోరా, ఆయ్ నేనాడా అమ్మ నేనాడా అమ్మ నేనాడా అమ్మ నేనాడా రంకాడితే నా రంకులన్నీ చూపురా నా జాతి మొగుడా నేనాడ రంకాడితే. ఓ సచిన బిడ్డదా పోరా, సచిన బిడ్డదా పోరా. ఆయ్ నేనాడా అమ్మ నేనాడా అమ్మ నేనాడా రంకాడితే నా రంకులన్నీ చూపురా నా జాతి మొగుడా నేనాడ రంకాడితే. అరచేత పట్టు చూడా, తల మీద చూడా, నేనాడా అమ్మ నేనాడా అమ్మ నేనాడా రంకాడితే నా రంకులన్నీ చూపురా నా జాతి మొగుడా నేనాడ రంకాడితే. నా రంకులన్నీ చూపురా నా జాతి మొగుడా నేనాడ రంకాడింది. నా రంకులన్నీ చూపురా నా జాతి మొగుడా నేనాడ రంకాడితే.
బా నాకు చేతులన్నీ బొబ్బలు వచ్చేసాం.
కాలిపోయారు బొబ్బలు చేతులు నువ్వు.
ద్వారకా చేతులు కాలినాయా, బొట్టు జరిగిందా, పూలు వాడినాయా, చీర కాలిందా, నడుము కాలిందా?
కాలిండ్లమ్మో చెదిరిన్ల వాడిన్ల యాడు కూడా గాలిండ్ల నీకు.
ఇంకా బాగా ముట్టుకోరా నువ్వు.
ఓ చీచే అన్న లోపలికల్లా గాలి.
వెనకాల ఇప్పిందక కాలిందక.
అయ్యా మన మీసాల నా సాడు
అయ్యా అట్లా ఊరికో ఉండేది ఎట్లా పోపించుకుందాము అని
ఏ సోరా
ఊరికో దావించి పోయే గంగమ్మ మా ఇంటి దగ్గర నుంచి వచ్చిపోండి ఇట్లా.
చల్ల చల్ల చాలే కాలే గడ్డపారు నా పెళ్ళాం ఇచ్చిందంటే ఎంత పత్తి ఉడతారు మరి దీనికి
స్వామి, ఇంకైనా నా మీద అనుమానం తీరిందా?
బంగారు అట్లా పెండ్లా నన్ను అనుమానించును కదా నీ వాళ్ళు మొండమోయినా అని నీ తాటి ఎప్పుడు నీకు పాడి కట్టేది.
అనుమానిస్తాది కదా నా పెళ్ళాన్ని అనుమాని
సింగా, ఇంకైనా అనుమానం తీరిందా?
వర్ర వర్ర వర్ర
ద్వారకా ఇటుకిరా.
ఏమ్మా?
నీ ఆలయం మొండమైనాని
నీ తాడు తెంపనా అని
అయ్యా ఓ ఎలా అయ్యా ఓ ఎలా
ఏమిరా? కాదు నాయనా, బాధో సాధో చేసి
కాదురా.
ఉండా ఏం చెప్ప చేసిన
మా ఇద్దరిని ఒకటి చేసినావే అచ్చట ముచ్చట తీసుకునే విధానం మాకుద్దా?
ఎవరికే
మధ్యలో దూరుకొని వచ్చినావా? నీ ఆలమున్నమైన నీ తాడు తెంపనా అని, నీ ఒట్టుకాలు కొట్టుపడి చుట్టా అని, నీ తలపురకు నామ చుట్టా అని.
ఈడే ఉంటే ఎట్లరా?
కాదు అచ్చట ముచ్చట తినేట్టుకుంటే నీ మగానికి ఇంత పట్టుకుండావు నువ్వు, నీ మగానికి అది కూడా ఉందా?
ఏ అరే
అట్లా ఏటుకుంటే ఇట్లా పంపించిన ఊరు నుంచి పెళ్ళామునా
ఏ విధానము నా భార్య నుంచి కనుక్కున్నామని పరీక్ష పెట్టినారా?
ఏమిటి పరీక్ష?
పరీక్ష బా మామని
రేపు నెల
ప్రాణేశ్వరా,
పరీక్ష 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 పరీక్ష.
బా మామని నిన్ను విడిచి ఎన్నో రోజులు అవుతుంది నిన్ను చూసి.
ఆహా ఏమిటో తెలపండి నాదా.
ఏమే
ఆయన చూడు ఎంత మాట.
పూసే పూలలోనా పూసే పూలలోన వీసే గాలిలోన నీ అందమే సాగనే, నీ అందమే ఊగనే.
అవునండి.
పూసే పూలలోన వీసే గాలిలోన అందమే సాగనే,
వీచే గాలిలోన నీ అందమే, నీ అందమే దాగనే.
నీ అందలే ఓ చెలి, ఓ చెలి,
సఖీ
నా ఊహలో నీవు ఉయ్యాలూగేవు, నా ఊపిరై నీవు
సయ్యాటలాడేవు, నీవు నా వాడవే, నేను నీ దాననే, నీవు ఈ
నీ లోకమే శూన్యమే. పూసే
పూసే పూలలోన వీచే గాలిలోన.
నీ అందమే నీ అందలే ఊగనే. అవును బామామణి, ఎవ్వరు ఏమన్నా నిన్ను వీడనది, ఎవరు ఏమన్నా నిన్ను వీడనది, నీవు నాదానని
అవును కదా, ఎవ్వరు ఏమైనా. అవునండి, నేను నీ దాననే, నీవు లేకున్నా ఈ లోకమే
శూన్యమే. పూసే పూలలోన వీచే గాలిలోన నీ అందమే సాగనే, నీ అందలే ఊగనే.
ప్రాణేశ్వరా.
ఓ చెలి, ఓ
ఆహా,
బామామణి, ఇన్ని రోజుల భద్రమ కలిసి ఇక ఈ రోజున ఇప్పటి నుంచి మనకి ఏ కొత్త కొదవ లేకుండా, ఏ కొరంత లేకుండా ఇద్దరము సంసారము సాపిక సాగిద్దాం భార్య.
అవును కదా, అవును అవును, అలాగే సింగా.
అలాగే పదమ్మా.